మహావిష్ణు పురాణము నాలుగో భాగంలోకి వెళ్తున్నాము. పరశుర పరాశరుల వారు మహావిష్ణు పురాణమును ఈ విధంగా చెప్పసాగారు. మైత్రేయ, లక్ష్మీ సమేతుడు, అభయవరదుడు, శేషతల్పమున చిద్విలాసముగా పవలించువాడు అయినట్టి ఆ శ్రీ మహావిష్ణువే సృష్టి స్థితి లయమునకు ఏకైక కారణమై ఉన్నాడు. ఎందుచేతనగా సర్వభూతాశ్రయుడైన అనంతుడే సర్వభూతముల యందును వసించడివాడు. పంచవింశకుడైన ఆదిపురుషుడని వేదములు స్తుతించిరి. ఈ మహానుభావుడినే నిర్గుణుడై నిరాకారుడైనట్టి ఆ జగత్ప్రభువే సర్వేంద్రియ గుణములను ప్రకాశింపచేయును మరియు సర్వాకారములను సర్వాకృతులను ధరించును. ఆ భక్తవత్సలునకు ఆది అంతము లేనే లేవు. అండపిండ బ్రహ్మాండమంతయు ఆవరించినంటి వాడు ఆయనే. ప్రణవము ప్రళయము ఆయన స్వరూపమే. సర్వశక్తి సంపన్నుడై సమస్తమును సృష్టించును. అపక్తుడై సర్వమును భరించును. ఆ ఆదిమూర్తి నుండి అవ్యక్తము, ఆవ్యక్తము నుండి ఆత్మ, ఆత్మ నుండి బుద్ధి, బుద్ధి నుండి మనస్సు, మనస్సు నుండి ఆకాశము, ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి తేజము, తేజము నుండి జలము, జలము నుండి అండము ఉద్భవించినవి. ఆ అండము నుండి స్వర్గమయము సృష్టి నిమిత్తమై ఆ జగద్ధారకుడు శరీరమును ధరించును. తానే సృష్టికర్త యగు బ్రహ్మరూపమున రజోగుణం చేత సకల చరాచర జగత్తును సృష్టించును. దేవాసుర మానుష సహిత సర్వ జగత్తు ఈ అండము నుండే నిక్షిప్తమై ఉన్నది. సప్తలోకములను, సప్త సముద్రములను, సప్త ద్వీపములను కూడిన భూమిని సృజించి క్షీరసాగరమున శేషశాయి అయి సత్వగుణముల చేత లోకములను పాలించును. స్థితికారకుడగును. సర్వప్రాణులు చేయు శుభాశుభ కర్మలను లెక్కించుచుండును. అంత్య సమయం ఆసన్నమైనప్పుడు హరుని రూపమున తమోగుణము చేత సంహారము చేయును. ఈ విధంగా సృష్టి స్థితి లయముల యందు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపమును గ్రహించి త్రి త్రికాలగ్నుడు త్రేతాస్వరూపుడు అయి విరాజిల్లును అని పరాశర వారు తెలియజేసెను. అప్పుడు మైత్రేయుడు, గురువర్య, ఆ పరమాత్మచే బ్రహ్మాండం ఎట్లు సృజింపబడినదో దానికి ఆధారభూతమైన ధాతువులు, గుణతత్వములు, పదార్థ స్వభావ స్వభావములను గురించి కూడా తెలపమని అడిగాను. అప్పుడు పరాశరుడు ఇట్లు చెప్పసాగాను. పూర్వము బ్రహ్మదేవుడు దక్ష ప్రజాపతికి ఆయన నర్మదా తీరమున చక్రవర్తి పదవిని పొందుటకై తీవ్ర తపోదీక్షకు పూనుకున్న పురుషునకు పురుకుస్తుడు సారస్వతునకు సారస్వతుడు నాకు అమిత వాత్సల్యంతో బోధించిన క్రమమును నీకు బోధింతును. ఈ బ్రహ్మాండం నందలి సకల గుణ తత్వ పదార్థములయందు నిండి ఉన్నది పరమాత్మ స్వరూపమే. ఆ పరమాత్మ జీవులయందు ఆత్మరూపమై, ధాతువులయందు చైతన్య శక్తి అయి, దేహమునందు గుణరూపమై, ప్రకృతి యందు పంచభూత రూపమై వెలుగొందుచున్నది. ఆ పరమాత్మ స్వరూపమునకు జన్మాది వికారములు ఏమీనూ ఉండవు. నామరూప వర్గాది నిర్దేశము లేనిది అవ్యక్త రూపమునందు చరించగలదు. అంతలోనే ప్రకృతి పురుషుల రూపమును ధరింపగలదు. ఈ సృష్టి వ్యవహారములను ఈ విధముగా క్రీడించుట ఆ సర్వంతర్యామికి వేడుకై ఉండును. త్రిగుణాత్మకము, త్రికాలాత్మకము, అవ్యయము, అపూర్వము, అజేయము, అమేయము, అఖండము, అనంతము, జగత్కారణము, సృష్టి మూలమైన ఆ ఒక పదార్థము చేతనే ప్రళయకాల నుండి తిరిగి కల్పాది నుండి ఈ విశ్వము వ్యాప్తమై ఉన్నది. ఈ ప్రధాన వస్తువైన పరమాత్మను గురించి తపోధనులు, వేద వేదాంగవేత్తలు, యజ్ఞ యాగ తపోదీక్షలు పూని వేదమను పేరుతో అధ్యయనం చేయుదురు. మరియు ఆ పరమాత్మ నందే ఐక్యత నొందుటకు సకల యత్నములు చేయుదురు. ఆ పరమాత్మ స్వరూపమైన మహావిష్ణు రూపం నుండి పురుషుడు జనించెను. సాధారణ మానుష నేత్రమునకు గోచరించు ఈ ప్రపంచమంతయు పురుషుని ద్వారా విస్తరింపబడినది. ఈ బ్రహ్మాండమంతయు ఆరు ధాతువుల సమ్మిళితము. అవి భూమి, జలము, గాలి, నింగి, వెలుగు. మరి ఇంద్రియాలకు అగోచరమైన చైతన్య శక్తి అయి ఉన్నవి. వీటన్నింటిలోనూ ప్రథమమైన పృథ్వీ స్థూల రూపకమైనది. ఆకాశము సర్వవ్యాపకమైనది. ఆకాశమునకు వ్యక్తమగు గుణముచే గుణమునే శబ్దమనియు వ్యవహరింతురు. శబ్దము కదలిక లేక నిశ్చలంగా ఉన్నప్పుడు అనాహతమని, చైతన్య రూపమైనప్పుడు ఆహాతమని పిలువబడుచున్నది. ఆకాశతత్వంలో శబ్దరూపము పుట్టినట్టే అటు తర్వాత వాయుతత్వముతో స్పర్శగుణం ఉద్భవించెను. స్పర్శగుణం చేత వాయువు అత్యంత బలశాలయ్యెను. పిమ్మట అగ్నితత్వములో తేజోమండలము, జలతత్వంలో రసము, పృథ్వీతత్వములో గంధము ఉద్భవించి ఇంద్రియగోచరమైన గ్రాహ్యమైన పదార్థములు ఏర్పడుచున్నవి. శబ్దానికి తన్మాత్ర గుణము స్పర్శము. ఆ స్పర్శ గుణము వలన వాయుతత్వం ఏర్పడెను. వాయునకు తన్మాత్ర గుణము తేజోరూపము. ఆ తేజోరూపం వలన వహ్నితత్వము ఉద్భవించెను. వహ్నికి తన్మాత్ర గుణము రసము. ఆ రసగుణము వలన ఉదకతత్వము జనించెను. ఉదకమునకు తన్మాత్ర గుణము గంధము. ఆ గంధము వలన భూమితత్వము ఉద్భవించెను. భూమికి శబ్ద, స్పర్శ, తేజ, రూప, రసగంధాలు ఐదు తన్మాత్ర గుణాలై అమరినవి. ఇట్లు ఏర్పడినట్టి పంచభూతాలు, పంచగుణాలు, బుద్ధేంద్రియాలు, జ్ఞానే లేదా జ్ఞానేంద్రియాలు అనబడి పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు సాధనాలుగా చేయబడి మనోబుద్ధి అహంకారములు రాజస, తామస, సాత్విక గుణముల చేత ఉత్తేజపరచబడి సృష్టి జీవ సృష్టి అలరారుచున్నది. పంచభూతములనగా పృథ్వీ, తేజస్సు, వాయువు, ఆకాశము అనునవి. పంచగుణములనగా శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధములనున్నవి. బుద్ధీంద్రియములనగా చర్మము, జివ్వ, కన్ను, ముక్కు, చెవులు. కర్మేంద్రియములనగా వాక్కు, పాదము, పాని, పాయువు, చెవులు. తొలుత అనేక విధములైన శక్తి కలిగిన ఈ గుణములు ఒకదానితో ఒకటి సంధానం చేయబడక ప్రజాసృష్టికి ఆటంకం ఏర్పడెను. అప్పుడు అవి పరమాత్మ యొక్క మహత్తు చేత ఒకదాని యందు మరొకటి ఆశ్రయించబడినవై ఒక అండమును సృజించెను. హిరణ్యమయమైన ఆ అండము నీటి బుడగ వలె జలభాగమునందుండి పైకి లేచి ఆ ఉదకమందు అంతటా ఆవరించెను. ఇట్లు శ్రీహరి ఏ అండమునందు వ్యక్తరూపుడయ్యెను. ఆ అండరూప మహానుభావునికి మేరువు ఉల్పముగాను, పర్వతములు జరాయువుగాను, సముద్రములు ఉల్పాద్రవముగాను అమరినవి. అంతేకాకుండా ద్వీపములు, జ్యోతిర్లోక సముదాయము, దేవాసుర మనుషులతో కూడిన సృష్టి అందులో ఉండెను. ఆ అండము కొబ్బరికాయ వలె కనిపించసాగెను. ఆ తరుణమున లోకేశ్వరుడు, విశ్వేశ్వరుడు మరియు సర్వంతర్యమైన సర్వంతర్యామి అయిన విష్ణువు రజోగుణము చేత బ్రహ్మగా అవతరించి జగత్సృష్టి యందు నిమగ్నుడాయెను. ఆ లోకేశ్వరుడు బ్రహ్మరూపమున సృష్టించిన దానిని సత్వగుణము చేత శేషతల్పశాయి అయి యోగనిద్రను పూని సంరక్షించును. జీవుల అవసానమునందు కల్పాంతనమునందు ఆ నారాయణుడే రుద్రరూపం దాల్చి ప్రళయమూర్తి వలె సర్వసృష్టిని లయము చేయును. సమస్తము సముద్రమైనప్పుడు, ఏకార్ణవమైనప్పుడు శేషతలమున చేరి నిద్రించును. అటు పిమ్మట నిద్ర నుండి మేలుకొని రజోగుణ బ్రహ్మరూపం దాల్చి మరల సృష్టి చేయును. ఈ విధముగా ఆ వాసుదేవుని ఇచ్చ చేత సృష్టి స్థితి లయ కార్యములో జరుగుచుండును. వరదుడు, వరేణ్యుడు, వరిష్ఠుడు ఆయనయే. సృజ్యుడు, సృజింపబడువాడు, స్వర్గకర్త ఆ జనార్దనుడే. స్పష్టవే సృజించును, విష్ణువై పాలించును, సంవర్తై సంవరించును. ఇది ఆ కమలనాభునికి రాజీవనేత్రునికి ఒక నిజ ప్రవృత్తి. మిగతా కథ రేపు విందాము.